ఉంది, చాలా గర్వంగా ఉంది. ఆహ్, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆహ్, డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించారు. సో, I think మన ఆంధ్రప్రదేశ్ ఫ్యూచర్ చాలా చాలా బ్రైట్‌గా ఉందని చెప్పొచ్చు. Thank you.
Madam, మీతో పాటుగా.
అందుకే చెప్పాను, చాలా సంతోషంగా, చాలా గర్వంగా ఉందని. ఒక అంటే ఈరోజు డిప్యూటీ సీఎం అయ్యారు అండ్ చాలా ఆహ్, మంచి సక్సెస్ వచ్చింది ఈ ఎలక్షన్‌లో. So, congratulations and I'm sure all the hard work will pay off.
Okay.
Me nursery items and hygie hygiene items అన్నీ వన్ రూఫ్లో ఉంది, under one roof, and it's lovely to be here and congratulations and may you open many many more stores like this.
నమస్కారం. ఈరోజు నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విజయవాడ నగరంలో కిడ్డీ స్మార్ట్ పేరుతో నాకు ఆప్త మిత్రులు సుబ్బారావు గారు, వారి శ్రీమతి రమ్య గారు ఒక నూతన కిడ్ షోరూమ్ని ప్రారంభించడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. విజయవాడ నగరం, అదేవిధంగా నూతన రాజధాని అమరావతి భవిష్యత్ రోజుల్లో ఒక విశ్వనగరంగా మారుతున్నటువంటి సందర్భంలో ఇటువంటి అవుట్లెట్స్ అనేవి చాలా అవసరం. మరీ ముఖ్యంగా పిల్లలకి సంబంధించి అన్ని రకాల అంశాలు ఒకే రూఫ్ కిందకి తీసుకొచ్చి, అది టాయ్స్ కానివ్వండి, క్లోదింగ్ కానివ్వండి, సెలూన్ కానివ్వండి, ఫోటోషూట్కి సంబంధించి కానివ్వండి, ఇట్లా అన్ని రకాలైనటువంటి అంశాలు మొట్టమొదటిసారిగా నాకు తెలిసి దక్షిణ భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఇన్ని అంశాలని ఒకే రూఫ్ కిందకి తీసుకురావటం అనేది ఒక వినూత్నమైనటువంటి ఆలోచన. అటువంటి ఆలోచన చేసినందుకు మిత్రులు సుబ్బారావు గారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ నటి ప్రణీత గారు రావటం మనందరికీ తెలుసు. అనేక బ్లాక్ బస్టర్ మూవీస్లో ఆవిడ ముఖ్య పాత్రలు పోషించినటువంటి వ్యక్తి. మరి ఆవిడ చేతుల మీదుగా, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ రావు చేతుల మీదుగా ఈ షోరూమ్ ప్రారంభోత్సవం కావటం అనేది నిజంగా కూడా చాలా సంతోషదాయకం. వారికి కూడా ఈ రోజున విజయవాడ నగరానికి విచ్చేసినందుకు, ఈ షోరూమ్ ప్రారంభించినందుకు ప్రణీత గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో సుబ్బారావు గారి టీం వారు చెప్తా ఉన్నారు, ఇది మొదటి షోరూమ్ మాత్రమే, ఇంకా విజయవాడ నగరంలో ఇంకొక రెండు షోరూమ్స్ అతి త్వరలోనే ప్రారంభోత్సవం చేయడానికి సన్నాహాలు చేస్తున్నట్టు, ఆ తర్వాత సౌత్ ఇండియా, ఆ తర్వాత పాన్ ఇండియా లెవెల్లో కూడా ఎక్స్పాన్షన్కి వారికి ఆలోచనలు ఉన్నాయి. ఆయన వైద్య రంగంలో అనేక ప్రముఖ సంస్థలకి సీఈఓగా పనిచేసినటువంటి అనుభవం వారికి ఉంది. నాకు పూర్తి నమ్మకం ఉంది వారి సారథ్యంలో ఈ సంస్థ మరింత అభివృద్ధి చెందుతుందని. మరొకసారి వారి టీం మొత్తానికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.